Mancherial జిల్లాలోని శ్రీరాంపూరు, మందమర్రి, బెల్లంపల్లి సింగరేణి ఏరియాల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సింగరేణి లాభాల వాటాపై తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. సింగరేణి నికర లాభాలతో 34% వాటా కార్మికులకు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
లాభాల వాటా వచ్చే దాంట్లో కార్మికులు తక్కువ డిక్లేర్ చేసిన లాభాల వాటాల మోసం
నరేంద్రకు
తర్వాత
ఎటు
మనకు 6,300
మనకు పెట్టు దిలీప్.
తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం
ఇంత ద్రోహమా?
సిగ్గు సిగ్గు.
లాభాల వాటాపై ఇంత ద్రోహమా?
6,394 కోట్ల నికర లాభాలపై 34% వెంటనే 6,000 వెంటనే 6,394 కోట్ల నికర. సిగ్గు సిగ్గు, లాభాల వాటా ఇంత ద్రోహమా?